నమస్కారం అండి, నేను మీ అనంత. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయ్యి అప్పుడే టూ వీక్స్ పైనే అయిపోతుంది. ఇప్పుడిప్పుడే వీళ్ళు కూడా వేసవికాలం బద్ధకాన్ని ఇంటి దగ్గరే విడిచిపెట్టి చక్కగా యూనిఫాము షూసు కట్టి స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తారు. స్కూల్స్ స్టార్ట్ అయ్యాక మళ్ళీ స్కూల్స్కి వెళ్ళాలి అని పిల్లల్లో పుట్టే భయం కంటే పేరెంట్స్లో పుట్టే ఫీజుల భయమే ఎక్కువగా ఉంటుంది. As a private school teacher నేను ఇలా మాట్లాడొచ్చో లేదో తెలియదు, కానీ ఒక పేరెంట్గా మాత్రం నా కూతుర్ని ఒక ప్రైవేట్ స్కూల్లో చదివించడం కోసం మేము పడే పాటలు చెప్పుకోవడంలో అస్సలు తప్పులేదు. పిల్లల పట్ల ఒకప్పుడు మా పేరెంట్స్ ఆలోచనలు, ఇప్పుడు మేము పేరెంట్స్ అయ్యాక మా పిల్లల పట్ల మా ఆలోచనలు చాలా వరకు మారిపోయాయండి. మా జనరేషన్లో పిల్లలందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకునేవారు. ప్రతి రెండు సంవత్సరాలకి ఒక కొత్త యూనిఫాము, సంవత్సరం మొత్తం సరిపోయేలా ఓ పదో పదిహేనో నోట్బుక్స్, అప్పుడప్పుడు అమ్మ మనసు కరిగితే ఒక జత కొత్త చెప్పులు. ఇవే మా స్కూల్స్ స్టార్ట్ అయ్యాక మా పేరెంట్స్ మా కోసం కొనిపెట్టేవి. మరి ఇప్పుడు క్లాసుకో యూనిఫాము, ఏడాదికో బూట్ల జత, పుస్తకాల భారం పెరిగిపోవడమో తెలియదు, బుక్స్ బ్యాగుల్లో సారం తగ్గిపోవడమో తెలియదు, కానీ ఎలా లేదన్నా సంవత్సరానికి రెండు స్కూల్ బ్యాగులు. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే బుక్స్ రేట్లు మరో ఎత్తు. బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అవ్వడం వలన మా దేవికని మేము బడ్జెట్ స్కూల్లోనే చదివిస్తున్నామండి. ఈ సంవత్సరం మేడం గారు యూకేజీకి వచ్చారు. ఈవిడ గారు యూకేజీ బుక్స్ ఫీజు అక్షరాల రెండు వేల ఐదు వందల రూపాయలు. ఏంటో అసలు కంటే కొసరు ఎక్కువ. బుక్స్ కంటే బుక్స్తో పాటు ఇచ్చిన ఈ బ్యాగ్ భలే నచ్చింది నాకు. ఓకే, సంతోషం. ఈ సంవత్సరం తెలుగు వాచకం కూడా ఇచ్చారు. One two three course books, oh three activity books, oh three practice books, one drawing book, double rule, four rule check note books, అదనంగా స్కూల్ డైరీ. ఇవి మా మేడం గారి యూకేజీ బుక్స్. బడ్జెట్ స్కూల్ కాబట్టి పాత కొంతలతో సరిపెట్టారు. ఇక కార్పొరేట్ స్కూల్ సంగతి అయితే చెప్పనవసరం లేదు. పుస్తకాలు పక్కన పెడితే వాటి డెకరేషన్కి మరో ఖర్చు. లాస్ట్ ఇయర్ మా దేవిక బుక్స్ త్రీ టైమ్స్ అట్లా వేసానండి. మరి ఈ ఏడాది ఎన్నిసార్లు వేయించుకుంటుందో చూడాలి. అసలుకి ఈవిడికి పొదుపు పొందుకలు చాలా ఎక్కువ. ఇకపోతే స్కూల్ ఫీజు, వ్యాన్ ఫీజు ఏడాది అంతా ఏదోలా ఆపుకొచ్చాం, కానీ ఇక ఇప్పుడు ఆపడం అస్సలు కుదరదు. ఆరంభంలో ఎంతో కొంత కట్టే తీరాలి. వాయిదాల పద్ధతిలో అప్పుడప్పుడు తగులు మిగులు కట్టుకుంటూ వస్తాము.
నా కూతురు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసి ఇది మూడో సంవత్సరం అండి. ఈ మూడు సంవత్సరాల్లో అన్ని రకాల ఫీజుల డబ్బుతో నేను పదిహేను సంవత్సరాల చదువుని చదివేసి డిగ్రీ పట్టభద్రురాలు అయిపోయాను. ఈ విషయం ఆలోచించేటప్పుడు నాకు ఆశ్చర్యంగాను ఆనందంగాను అనిపిస్తూ ఉంటుంది. అయితే నా కూతురు కూడా నా కష్టాన్ని వృధా పోనలేదండోయ్. ఈవిడ గారు కూడా ఎల్కేజీలో ఫస్ట్ ర్యాంక్ సాధించి ఒక మెడలు, ఒక సర్టిఫికేట్ తెచ్చి నా చేతిలో పెట్టింది.
రెక్కాడితే గాని డొక్కాడని మధ్యతరగతి జీవితాలు. ఏ కూలీ నాలీ చేసే అయినా సరే పిల్లల్ని మాత్రం బాగా చదివించాలి అనుకునే ఈ తరం తల్లిదండ్రులకి నేను చెప్పాలనుకున్నది ఒకటే, పిల్లల చదువుకి ఎంత డబ్బైనా సరే ఖర్చు పెట్టేసే దగ్గరే మీ ఆలోచన ఆగిపోకూడదు. వాళ్ళు వేసే ప్రతి అడుగుని తల్లిదండ్రులుగా మనం గమనిస్తూ ఉండాలి. పూర్తి భారం టీచర్స్ మీదే పెట్టకుండా మన పిల్లలు ఏం నేర్చుకున్నారు, ఏం నేర్చుకుంటున్నారు, ఇంకా ఏం నేర్చుకోవాలి అనే విషయాన్ని మనం అవగాహన కలిగి ఉండాలి. చదువు అంటే మనం డబ్బిచ్చుకునే పుస్తకాలు మాత్రమే కాదండి, మన పిల్లలకి మనం నేర్పే మంచి నడవడిక. మనం మంచిగా ఆలోచిస్తూ వాళ్ళలో మంచిని నింపుదాం. ఓ ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన భావి భారత పౌరులుగా వాళ్ళని తీర్చిదిద్దుదాం.